Hi friends, welcome back to Uma vlogs. ఈరోజు ఈ వీడియోలో డీమార్ట్ వ్లాగ్స్ చూపిస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ చూసారంటే ఇక్కడ క్లీనింగ్ క్లాత్స్ ఉన్నాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్. తర్వాత హెడ్సెట్, యూఎస్బి కేబుల్, ఇవన్నీ నైంటీ నైన్ రూపీస్కే వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. Beautiful roses, red, white, real flowers లాగానే ఉన్నాయి. డెకరేటివ్ పర్పస్కి చాలా బాగుంటాయి. నేను మా ఇంట్లో మోస్ట్లీ నీమ్ ఆయిల్నే యూజ్ చేస్తాను. ఫ్లోరు నీట్గా క్లీన్గా ఉంటుంది. ఇక్కడ చూసారంటే నెక్ పిల్లోస్, ఇవి జర్నీ టైంలో బాగా యూజ్ అవుతాయి. ఇవి వచ్చేసి హెయిర్ బ్యాండ్ బాక్సెస్, కాస్ట్ వచ్చేసి only thirty five rupees. And ఇక్కడ చాలా hair pluckers only thirty five to forty రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయి. చిన్న పిల్లలకి ప్లక్కర్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి వాటర్ బాటిల్స్. వాటర్ బాటిల్స్లో కూడా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి సమ్మర్కి బాగా యూజ్ అవుతాయి, పిల్లలకి స్కూల్కి పంపించడానికి కానీ అలా చాలా మోడల్స్ ఉన్నాయి. పూజ ఐటమ్స్ ఇక్కడ ఆయిల్స్, అగరబత్తీలు, ధూప్ స్టిక్స్ ఎక్సెట్రా ఉన్నాయి. ఇక్కడ చూసారంటే most beautiful indoor and outdoor artificial plants సూపర్గా ఉన్నాయి. నాకు చాలా బాగా నచ్చాయి. రియల్ ప్లాంట్స్ లాగానే ఉన్నాయి చూడ్డానికి. ఫ్లవర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి, రియల్ ఫ్లవర్ ప్లాంట్స్ లాగా ఉన్నాయి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ కలర్ఫుల్గా ఉన్నాయి చాలా. ఇవైతే సేమ్ ఇంపోర్టెడ్ ప్లాంట్స్ లాగానే ఉన్నాయి. ఇప్పుడు మన లేడీస్కి అందరికీ ఎంతో ఇష్టమైన kitchen items, ceramic bowls, plates size వైజ్గా ఉన్నాయి. చాలా క్లాసీ లుక్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఫైబర్ ప్లేట్స్ ఫార్టీ నైన్ రూపీస్కే చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా. ఈ ఫెస్టివల్ టైంలో ఒరిజినల్ ఫ్లవర్ లాగానే కనిపిస్తుంటాయి. ఆర్టిఫిషియల్ బంతిపూలు హ్యాంగింగ్ చాలా బాగుంటాయి. ఇప్పుడు పిల్లలకి ఇష్టమైన టాయ్స్ చూసేసేయండి. ఇక్కడ ఈ కారు వచ్చేసి రోబోట్ లాగా బటన్ నొక్కితే పైకి లేస్తుంది. నెక్స్ట్ పియానో, ఆ బటన్స్ నొక్కితే మ్యూజిక్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కలర్ఫుల్గా ఉన్నాయి బాల్స్ అన్నీ, వాలీబాల్స్, ఫుట్బాల్, ఇలా రబ్బర్ బాల్, ఇట్లా వెరైటీ వెరైటీ ఉన్నాయి బాల్స్ కూడా. అంతేనండి, ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఫైనల్గా ఐస్ క్రీమ్తో కంప్లీట్ అయింది మా shopping. Thank you for watching. Please subscribe, like, share, subscribe.